నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు నెక్స్ట్ జరగబోయే అసెంబ్లీ ఎన్నికల మీదే అందరి దృష్టి ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో జమ్మూ కాశ్మీర్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల మీద అందరి దృష్టి ఉంది. మరోవైపు అక్కడ Congress పార్టీ కూడా ఖచ్చితంగా జమ్మూ కాశ్మీర్ని Congress ఖాతాలో వేసుకోవాలన్న ఒక లక్ష్యంతో ముందుకు సాగుతుంది. మరోవైపు అక్కడ పరిస్థితులు కూడా రాజకీయంగా కొంత Congress పార్టీకి అనుకూలంగా ఉన్నాయనే వాదన వినిపిస్తుంది. ఓవైపు ఆజాద్ పార్టీ కూడా కొంత Congress పార్టీతో కలిసి నడిచేందుకు ఇప్పటికే చర్చలు జరుగుతున్నట్టుగా మనమే స్వయంగా ఒక వీడియో రూపంలో మీ ముందు పెట్టాను. మరోవైపు అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా దానికి అనుగుణంగా కొనసాగుతున్నాయి. సో ఇప్పుడు అక్కడ భావ సారూప్యత కలిగినటువంటి అన్ని రాజకీయ పార్టీలతో కలిసి Congress పార్టీ ముందుకు వెళ్లేందుకు అక్కడ కొంత సంకేతాలు కనిపిస్తున్నాయి. మరోవైపు ఆ దిశగా అడుగులైతే పడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. సో మరి ఇప్పుడు అక్కడ జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలకు గాను మరోవైపు నేషనల్ కాన్ఫరెన్స్ కూడా వేగంగానే సిద్ధమవుతోంది. తాజాగానే ఆ నేషనల్ కాన్ఫరెన్స్ సోమవారం మేనిఫెస్టోను కూడా విడుదల చేసింది. ఆర్టికల్ 370 జమ్మూ కాశ్మీర్కు సంబంధించిన రాష్ట్ర హోదా పునరుద్ధరణ అనే అంశాల మీద కూడా హామీలు ఇచ్చింది. సో ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి సెప్టెంబర్ 18, 25, అక్టోబర్ 1వ తేదీల్లో 3 విడతలుగా ఎన్నికలు జరగబోతున్నటువంటి నేపథ్యం మనకు తెలిసిందే. అట్లాంటి సందర్భాల్లో జమ్మూ కాశ్మీర్కు 1953కు ముందున్నటువంటి స్వయం ప్రతిపత్తిని కోరతామని ఇవాళ ఎన్సీ మేనిఫెస్టో పేర్కొంది. అయితే ఈ మేరకు 2000 జూన్లోనే ఫరూక్ అబ్దుల్లా నేతృత్వంలో నేషనల్ కాన్ఫరెన్స్ ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేయగా అప్పటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి సారథ్యంలో కేంద్ర ప్రభుత్వం అప్పటి క్యాబినెట్ దీన్ని తిరస్కరించింది. మరి 2019లో నరేంద్ర మోదీ సర్కార్ ఆర్టికల్ 370ని రద్దు చేసి జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని రద్దు చేసినటువంటి విషయం కూడా మనకు తెలిసింది. అలాగే రాష్ట్ర హోదా తొలగించి జమ్మూ కాశ్మీర్ అట్లాగే లదాఖ్ కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించింది. మరోవైపు రాజకీయ ఖైదీలకు కూడా క్షమాభిక్ష కోరుతామని కూడా కాశ్మీరీ పండిట్లు గౌరవప్రదంగా తిరిగి వచ్చేలా కూడా చేస్తామని మేనిఫెస్టోలో ఎన్సీ ఇవాళ హామీ ఇచ్చింది. మరి 200 యూనిట్ వరకు కూడా ఉచిత విద్యుత్తు, కరెంటు, నీటి కష్టాల నుంచి ఉపశమనం కలిగిస్తాయంటూ కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. మరి పేదలకు ఈ ఏడాది 12 ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా అందిస్తామంటూ కూడా ఇవాళ హామీ ఇచ్చినటువంటి పరిస్థితి. మరి అమలు చేయగలిగినటువంటి హామీలను మాత్రమే ఇచ్చామని ఇవాళ ఎన్సీ ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి ఒమేర్ అబ్దుల్లా మేనిఫెస్టోని విడుదల చేస్తూ చెప్పినటువంటి మాట. మరి అధికారంలోకి వస్తే జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి, రాష్ట్ర హోదాలను రద్దు చేస్తూ కేంద్రం తీసుకున్నటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగా అసెంబ్లీలో తొలి సమావేశాలను తీర్మానం చేస్తామంటూ కూడా ఒమేర్ వెల్లడిస్తున్నటువంటి పరిస్థితి. మరి పేద కుటుంబాలకు చెందినటువంటి ప్రతి గృహిణికి కూడా 5,000 ఆర్థిక సాయం అందజేస్తామని, యువత 1,00,000 ఉద్యోగాలు కల్పిస్తామని, అధికారంలోకి వచ్చినటువంటి 6 నెలల్లోనే ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలను కూడా భర్తీ చేస్తామని మేనిఫెస్టోలో ఇవాళ హామీ ఇస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు భావ సారూప్యత పార్టీలతో కూటమి సిద్ధం చేసుకునే పరిస్థితులను ఇవాళ అక్కడ రాజకీయాలు చూస్తుంటే స్పష్టంగా దిశగా అడుగులు పడుతున్నాయి. జమ్మూ కాశ్మీర్లో Congress నూతన చీఫ్గా తారిక్ అహ్మద్ కర్రాను నియమించినటువంటి నేపథ్యంలో రానున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో తమతో కలిసి పోటీ చేసేందుకు నేషనల్ కాన్ఫరెన్స్ అట్లాగే పీపుల్ డెమోక్రటిక్ పార్టీలు సంసిద్ధత వ్యక్తం చేశాయని జమ్మూ కాశ్మీర్ Congress నూతన అధ్యక్షుడిగా ఉన్నటువంటి తారిక్ అహ్మద్ కర్రా చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఎన్సీ ఇప్పటికే కేంద్ర నాయకత్వంతో ఈ విషయమై ఇప్పటికే చర్చించినట్లు కూడా తనకు తెలిసిందన్నారు. మరి Congress అధిష్టానం గత వారం పార్టీ జమ్మూ కాశ్మీర్ చీఫ్గా కర్రాను నియమించింది. మరి సోమవారం ఢిల్లీ నుంచి శ్రీనగర్ చేరుకున్నటువంటి ఆయనకు పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. ఎన్నికల్లో కలిసి పోటీ చేసే విషయంలో ఎన్సీ, పీడీపీలు కూడా ఇప్పటికే Congress పచ్చజెండా ఊపాయన్న అంశం మీద కూడా ఇవాళ క్లారిటీ ఇచ్చారు తారిక్ అహ్మద్. భావ సారూప్యత కలిగినటువంటి ప్రాంతీయ పార్టీలతో చర్చలకు Congress పార్టీ సిద్ధంగా ఉంటుందంటూ కూడా ఒక రకమైనటువంటి సంకేతాలు ఇచ్చారు. మరి అధిష్టానం ఇప్పటికే ఇందుకోసం 5 సభ్యుల కమిటీని కూడా ఏర్పాటు చేసినట్టుగా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. సో ఇవాళ Congress దెబ్బ కొట్టే ఉద్దేశంతో Congress ను వీడినటువంటి గులాం నబీ ఆజాద్తో ఆయన సొంత పార్టీ డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ ఆజాద్ పార్టీతో మాత్రం ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా చర్చలు జరిపే ప్రశ్నే లేదంటున్నారు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి పీసీసీ కర్రా క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి. మరి కేంద్ర ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదాను తిరిగి పునరుద్ధరించుకుంటే సుప్రీంకోర్టును కూడా ఆశ్రయిస్తామంటూ కూడా ఎన్సీ ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి ఒమర్ అబ్దుల్లా వెల్లడించారు. ఈ విషయంలో తమదే విజయం అంటూ కూడా రాష్ట్ర హోదా సాధించుకుంటామంటూ కూడా చెప్తున్నారు. తమ పార్టీ ఓట్ బ్యాంకు చెక్కు చెదరలేదని ఒమేర్ అంటున్నారు. మరి ఈ సమయంలో ఇతర పార్టీల ఓట్ బ్యాంకు చీలిపోయిందని కూడా చెప్పారు. మరి ఈ విషయం ఇటీవల లోక్సభ ఎన్నికల ఫలితాలతోనే తేలిపోయిందంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. మరి ఎన్నికల బరిలో స్వతంత్ర అభ్యర్థులతోటే అసలైనటువంటి ప్రమాదం పొంచి ఉందని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి టాక్గా వినిపిస్తుంది. మొత్తం మీద అయితే మాత్రం ఇవాళ ఆజాద్తో కలిసి Congress పార్టీ కొంత ముందుకెళ్తుంది, కొంత విలీనం జరగబోతున్న చర్చల వస్తున్నటువంటి ప్రచారం మీద కర్రా కొంత క్లారిటీ ఇచ్చారు. ఇవాళ ఎన్సీ తోటి కొంత కలిసి ముందుకెళ్లేలాగా ఇవాళ భావసారూప్యత ఉన్నటువంటి పార్టీలతో జమ్మూ అసెంబ్లీ ఎన్నికల్లో అడుగులు పడేలా కూడా కొంత Congress పార్టీ వ్యూహాత్మకంగా కొంత అడుగులు అయితే వేస్తుంది. చూడాలి మరి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాతావరణం, రాజకీయ పరిస్థితులు ఏ విధంగా Congress కు అనుకూలిస్తాయి, మరి అక్కడ బీజేపీ ఎటువంటి సిచ్యువేషన్ ఫేస్ చేసే అవకాశం ఉందో మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.